ఆరోగ్యశ్రీ అనే స్కీమ్ లేకుండా చేసినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియమాలు తెలియట్లేదు. ఎందుకంటే ఈ తుఫాన్ అంటేనే చెట్లు ఇరిగి పడిపోతాయి, స్తంభాలు పడిపోతాయి, గోడలు కూలిపోతాయి, ఎవరికొకరికి చెయ్యి ఇరుగుతుంది, కాలు ఇరుగుతుంది, దెబ్బలు తగులుతాయి. అటువంటి సిచ్యువేషన్ లో కూడా ఈవేళ మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేకుండా అనేది చేసేసారంటే మరి ఈ ముఖ్యమంత్రి ఏమనాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈవేళ మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి దాని ద్వారా పేద ప్రజలకి అందరికీ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే అవకాశం కల్పించాడు. ఎవరైనా సరే కాలు ఇరిగిపోయినా, చెయ్యి ఇరిగిపోయినా, హార్ట్ అటాక్ అయినా ఏదైనా సరే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి కోటీశ్వరులతో సమానంగా ఆపరేషన్ చేయించుకుంటున్నారు. పూర్వం అయితే ఏదైనా హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి, హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే మరి లేబర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చచ్చిపోతాడా మన ఇంట్లో అతను అని చెప్పి చూసేవారు. ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఈ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత అందరూ హ్యాపీగా మరి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరో పథకం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్. పూర్వం టెన్త్ క్లాస్ అయిన తర్వాత పిల్లల్ని ఏ పనికో ఆ పనికో పంపిస్తున్నారు. మరి అటువంటిది ఏమీ లేకుండా మన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్య ప్రజలు కూడా వాళ్ళ పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లు చదివించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, లేకపోతే డిగ్రీ అయినా ఏదైనా కూడా ఫీజు రియంబర్స్మెంట్ లో వచ్చి వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. చాలా మంది పత్రికా సోదరులు కూడా వాళ్ళు ఇంజనీరింగ్, డాక్టర్ చదివించే స్తోమత లేకపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్ల వాళ్ళు ఇవాళ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. అలాగే అనేక మంది ముస్లిమ్స్ ఆడపిల్లలు కూడా ఇవాళ డాక్టర్లు అయ్యారు. ఇటువంటి బ్రహ్మాండమైన స్కీములు రెండు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. దానివల్ల ఇవాళ రాజశేఖర రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు దేవుడు అంటున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారి కోరిక ఏంటంటే రాజశేఖర రెడ్డి గారిని బీటౌట్ చేయాలి, అతనికంటే గొప్ప నేను అనిపించుకోవాలని చెప్పి ఈ రెండు పథకాలు కూడా, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానివ్వండి, ఈ రెండు పథకాలను అతను సమూలంగా నాశనం చేసేయాలని దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ కి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నాడు ఆయన. ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉన్న ఏది కూడా ట్రీట్మెంట్ చేయట్లేదు. నిన్న నేను నాలుగైదు హాస్పిటల్ ఫోన్ చేశాను, ఏమన్నా అనుకోని పరిస్థితుల్లో ఏ చెట్టు ఇరిగిపోయి ఎవరికో కాలు చేయరు తీసుకెళ్లి కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చేస్తే రాజమండ్రిలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్పొరేట్ ఆఫీసులు ఎవరు కూడా మేము ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకోవాలంటే మాకు ఆ స్కీమ్ మేము వర్కౌట్ చేయట్లేదు అంటున్నారు. ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు క్వార్టర్లకే ఒక క్వార్టర్ వేసాడు, మిగతా మూడు క్వార్టర్లో ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు, ఎగ్గొట్టాడు. పోనీ ఈయన వచ్చాడు ఇరవై నాలుగులో, పోనీ ఈయన ఫీజు రియంబర్స్మెంట్ వేసాడంటే ఈయన కూడా ఒక క్వార్టర్ వేసాడు, మూడు క్వార్టర్లు ఎగ్గొట్టాడు. అంటే వీళ్ళు ఏంటంటే ఫీజు రింబర్స్మెంట్ ఎగ్గొట్టేసి, అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఎగ్గొట్టేసి, రెండు పద కూడా లేకుండా చేసేస్తే నేను రాజశేఖర రెడ్డి కంటే గొప్ప అయిపోతాను అనుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు తీసుకొచ్చే రేటు వైజాగ్ లో మనకి ఈ గూగుల్ తీసుకొచ్చారు. ఓకే, గ్రేట్. గూగుల్ తీసుకురావటం వల్ల గూగుల్ ఒకటే తిండి పెట్టదండి. ఈవేళ ప్రజలకి కావాల్సింది.